అపోస్తలుల కార్యములు ప్రారంభము.
అపోస్తలుల
కార్యములు ప్రారంభము.
1వ అధ్యాయము.
1వ అధ్యాయము.
1వ వచనము నుండి
1వ వచనము నుండి 10వ వచనం వరకు.
10వ వచనము వరకు. ఓ థెయోఫిలా, యేసు తాను ఏర్పరచుకునిన
ఓ థెయోఫిలా, యేసు తాను ఏర్పరచుకునిన అపోస్తలులకు
అపోస్తలులకు పరిశుద్ధాత్మ ద్వారా ఆజ్ఞాపించిన
పరిశుద్ధాత్మ ద్వారా ఆజ్ఞాపించిన
తరువాత ఆయన పరమునకు చేర్చుకొనబడిన దినము వరకు
తర్వాత ఆయన పరమునకు చేర్చుకున్న దినము వరకు
ఆయన
ఆయన చేయుటకు
చేయుటకును బోధించుటకును
ఆయన చేయుటకును బోధించుటకును
ఆరంభించిన వాటినన్నిటినీ గూర్చి
ఆరంభించిన వాటన్నిటినీ గూర్చి
నా మొదటి గ్రంథమును రచించితిని.
నా మొదటి గ్రంథముని రచించితిని.
ఆయన శ్రమపడిన తరువాత
ఆయన శ్రమ పడిన తరువాత
40 దినముల వరకు
40 దినముల వరకు
వారికి అగపడుచు
వారికి అగపడుచు
దేవుని రాజ్య విషయములను గూర్చి బోధించుచు
దేవుని రాజ్య విషయముల గురించి బోధించుచు
అనేక ప్రమాణములను చూపి
అనేక ప్రమాణములు చూపి
వారికి తన్ను తాను సజీవునిగా కనపరుచుకొనెను.
వానికి తన్ను తాను సజీవునిగా కనపరుచుకొనెను.
ఆయన వారిని కలుసుకుని
ఆయన వారిని కలుసుకుని
ఇలాగూ ఆజ్ఞాపించెను,
ఇలాగూ ఆజ్ఞాపించెను,
మీరు యెరూషలేము నుండి వెళ్ళక
మీరు యెరూషలేము నుండి వెళ్ళక
నా వలన వినిన
నా వలన వినిన
తండ్రి యొక్క వాగ్దానము కొరకు కనిపెట్టుడి.
తండ్రి యొక్క వాగ్దానము కొరకు కనిపెట్టుడి.
యోహాను నీళ్లతో బాప్తిస్మమిచ్చెను గాని
యోహాను నీళ్లతో బాప్తిస్మమిచ్చెను గాని
కొన్ని దినములలోగా
కొన్ని దినములలోగా
మీరు పరిశుద్ధాత్మలో
మీరు పరిశుద్ధాత్మలో
బాప్తిస్మం పొందెదరనెను.
బాప్తిస్మము పొందెదరనెను.
కాబట్టి వారు కూడి వచ్చినప్పుడు,
కాబట్టి వారు కూడి వచ్చినప్పుడు, ప్రభువా, ఈ కాలమందు
ప్రభువా, ఈ కాలమందు ఇశ్రాయేలునకు రాజ్యమును
ఇశ్రాయేలుకు రాజ్యమును
మరలా అనుగ్రహించెదవా
మరలా అనుగ్రహించెదవా అని ఆయనను అడుగగా, ఆయన కాలములను సమయములను
అని ఆయనను అడుగగా, ఆయన కాలములను సమయములను తండ్రి తన స్వాధీనమందుంచుకుని ఉన్నాడు.
తండ్రి తన స్వాధీనమందు ఉంచుకుని ఉన్నాడు.
వాటిని తెలుసుకొనుట మీ పని కాదు.
వాటిని తెలుసుకొనుట మీ పని కాదు.
అయినను పరిశుద్ధాత్మ మీ మీదికి వచ్చినప్పుడు
అయినను పరిశుద్ధాత్మ మీ మీదకి వచ్చినప్పుడు
మీరు శక్తి నొందెదరు గనుక
మీరు శక్తి నొందుదురు గనుక మీరు
మీరు యెరూషలేములోను యూదయ సమరయ దేశముల యందంతటను
యెరూషలేములోను
సమరయ
బూదిగంతముల వరకును నాకు సాక్షులై ఉందురని
బూదిగంతముల వరకును
నాకు సాక్షులై ఉండునని
నాకు సాక్షులై ఉందురని వారితో
వారితో చెప్పెను.
వారితో
ఈ
చెప్పెను.
చెప్పాను.
మాటలు చెప్పి
ఈ మాటలు చెప్పి
మాటలు చెప్పి
వారు చూచుచుండగా
వారు చూచుచుండగా ఆరోహణమాయెను.
ఆయన ఆరోహణమాయెను.
ఆయన ఆరోహణాయెను.
అప్పుడు వారి కన్నులకు కనబడకుండా
అప్పుడు వారి కన్నులకు కనపడకుండా
కనబడకుండా ఉండేది.
ఒక మేఘము
ఒక మేఘంలో
ఒక మేఘము
ఆయనను కొనిపోయెను.
ఆయనను కొనిపోయెను.
కోల్పోయింది
ఆయన వెళ్ళుచుండగా
ఆయన వెళ్ళుచుండగా
వారు ఆకాశం వైపు తేరిచూచుచుండిరి.
వారు ఆకాశము వైపు తేరి చూచుచుండిరి.
ఇదిగో తెల్లని వస్త్రములు ధరించుకునిన
ఇదిగో తెల్లని వస్త్రములు ధరించుకొనుచున్న
ఇద్దరు మనుషులు వారి యొద్ద నిలిచి,
ఇద్దరు మనుషులు వారి యొద్ద నిలిచి,
గలిలయ మనుషులారా,
గలిలయ మనుషులారా,
మీరెందుకు నిలిచి ఆకాశం వైపు చూచుచున్నారు?
మీరు ఎందుకు నిలిచి ఆకాశము వైపు చూచున్నారు?
వైపు చూస్తున్నారు
మీ యొద్ద నుండి పరలోకమునకు చేర్చుకొనబడిన
మీ యొద్ద నుండి పరలోకమునకు చేర్చుకొనబడిన ఈ యేసే
ఈ యేసే ఏ రీతిగా పరలోకమునకు వెళ్ళుట
ఏ రీతిగా పరలోకమునకు వెళ్ళుట
నీతిగా పరలోకం
మీరు చూచితిరో ఆ రీతిగానే ఆయన తిరిగి వచ్చునని
మీరు చూచితిరో రీతిగానే వచ్చెను. ఆయన తిరిగి వచ్చునని
వచ్చినని
వారితో చెప్పిరి.
వారితో చెప్పిరి.
చెప్పింది.